కేరళ ఫుట్బాల్ ప్రేమికులు ప్రపంచ చాంపియన్ అర్జెంటీనా జట్టు ఆటగాళ్ల విన్యాసాలు ప్రత్యక్షంగా చూడబోతున్నారు. రెండు అంతర్జాతీయ స్నేహపూర్వక మ్యాచ్లు ఆడేందుకు స్టార్ స్ట్రైకర్ లియోనల్ మెస్సీ సారథ్యంలోని అర్జెంటీనా జట్టు వచ్చే ఏడాది కేరళకు రానుందని ఆ రాష్ట్ర క్రీడాశాఖ మంత్రి అబ్దుల్ రెహమాన్ ప్రకటించారు. ఈ మ్యాచ్లను కేరళ రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందని, వేదికతో పాటు ప్రత్యర్థి జట్లు ఎవరనే విషయాన్ని త్వరలోనే వెల్లడిస్తామని ఆయన చెప్పారు. ప్రస్తుతానికైతే ఖతర్, జపాన్ జట్లను ఆహ్వానించాలనే ఆలోచన ఉందని ఆయన వివరించారు. ఫుట్బాల్ స్టార్ మెస్సీతో కూడిన ప్రపంచ నెంబర్ వన్ ఫుట్బాల్ జట్టు అర్జెంటీనా వచ్చే ఏడాది కేరళకు రానుంది. ఆ జట్టు ఇక్కడ రెండు మ్యాచ్లు ఆడనుంది. దీనిపై అర్జెంటీనా ఫుట్బాల్ సంఘంతో కలిసి త్వరలోనే సంయుక్త ప్రకటన విడుదల చేస్తామని రెహమాన్ పేర్కొన్నారు. ఇటీవల స్పెయిన్ పర్యటన సందర్భంగా అర్జెంటీనా జాతీయ జట్టును ఆహ్వానించినట్టు ఆయన తెలిపారు. దీనికి ఆ జట్టు నుంచి సానుకూల స్పందన వచ్చిందని, త్వరలోనే దీనిపై మరింత స్పష్టత వస్తుందని అన్నారు. మ్యాచ్కు సంబంధించిన ఏర్పాట్లు, భద్రత తదితర అంశాలను ప్రభుత్వమే పర్యవేక్షిస్తుందని మంత్రి చెప్పారు. అయితే తమ షెడ్యూల్ ప్రకారం అర్జెంటీనా ఫుట్బాల్ సంఘమే భారత పర్యటనకు సంబంధించిన తేదీలను వెల్లడించనుందని పేర్కొన్నారు. అర్జెంటీనా ఆడనున్న మ్యాచ్ను ప్రత్యక్షంగా 50,000 మంది అభిమానులు చూసేలా ఏర్పాట్లు చేశామని మంత్రి వెల్లడించారు. ఇక ఈ ప్రతిష్టాత్మక మ్యాచ్ను నిర్వహించే శక్తి సామర్థ్యాలు కేరళ ప్రభుత్వానికి ఉన్నాయని రెహమాన్ పేర్కొన్నారు. రెండు మ్యాచ్ల నిర్వహణకు 100 కోట్లు ఖర్చవుతుందని, ఈ మొత్తాన్ని స్పాన్సర్ల ద్వారా సమకూరుస్తామని ఆయన తెలిపారు.